OG first scene చూడగానే బ్లాస్ట్, టైటిల్ కార్డ్ పడగానే థియేటర్లో అరుపులు, కేకలు, విజిల్స్. OG పేరు కాదు, ఒక డిక్లరేషన్. OGలో ముగ్గురు హీరోలు ఉన్నారు. వాళ్ళు ఎలా వర్క్ చేశారనేది సీన్ బై సీన్ ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే పేరు కాదు, OG ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే పవన్ కళ్యాణ్ లెగసీని అనౌన్స్ చేసినట్టు. టైటిల్ కార్డ్ నుంచి బీజిఎం వరకు ప్రతి చిన్న డీటెయిల్ పవర్ కేకలు పుట్టిస్తాయి. ఫస్ట్ మినిట్ నుండే గూస్ బంప్స్ వస్తాయి. ఈ టైటిల్ కార్డ్ ఒక్కటే హై వోల్టేజ్ సిగ్నల్ ని ఇచ్చేసింది. పవన్ కళ్యాణ్ స్టార్ ఎంట్రీ ఒక పేలే బాంబ్. ఒక్క అడుగు వేసిన థియేటర్లో రచ్చ రచ్చ. Blood stained shirt, katana sword look, screen పై పవన్ కళ్యాణ్ ని చూసి కరెంట్ పాస్ అవుతుంది. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ చేయలేదు అసలు, ఓ లివింగ్ లెజెండ్ గా చేశాడు. Intro fight, police station fight, interval fight అన్ని ప్యూర్ ఫ్యాన్ స్టఫ్. కటానా పట్టి అలా స్వాగ్ చేసినప్పుడు సీట్లో కూర్చోవడం అయితే చాలా కష్టం. ఎవ్రీ పంచ్ గూస్ బంప్స్ ని తెప్పిస్తాయి. డైరెక్టర్ సుజిత్ ఫైట్స్ ని ఆందెంలా స్టైలిష్ గా ప్రజెంట్ చేశాడు. ప్రతి సీన్ బ్లో సింబాలిక్ గా ఉంటుంది. విజువల్స్ రిచ్ అండ్ క్లాసీ, ప్రతి ఫ్రేమ్ వైబ్రేట్ ని కలిగిస్తాయి. ఇంటర్వెల్ బ్లాక్ వచ్చేసి సెకండ్ క్లైమాక్స్ అని చెప్పుకోవాలి. ఫ్యాన్స్ లిటరల్లీ మాత్రం దీనమ్మ అని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. పవన్ కళ్యాణ్ కెరియర్ లో మాత్రం ఇలాంటి సీన్ అయితే పడలేదు బ్రోస్. ఇంటర్వెల్ ప్యూర్ గా గూస్ బంప్ ని తెప్పిస్తాయి. హై మూమెంట్ ఎవ్రీ సీన్ అని చెప్పాలి. ఇంటర్వెల్ తర్వాత OG క్లౌడ్ ప్లీసర్ అని ఫిక్స్ అవ్వాలి. తమన్ స్కోర్ చూస్తే మాత్రం ఒక బూమ్ అని చెప్పాలి. ప్రతి ఫ్రేమ్ ఫైర్ ని పుట్టిస్తాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం ర్యాంపేజ్ మోడ్ ని తీసుకెళ్తాయి. Thaman thundering beats every scene elevate చేస్తాయి 100%. ప్లాట్ మీద డౌట్ ఉన్న వాళ్ళు కూడా బీజిఎం మీద మాత్రం అస్సలు డౌట్ ఉండదు. Fans gains, cutouts, night 10 AM shows, premiere street మాత్రం ఓ ఫెస్టివల్ లా మారిపోయాయి. ఇక సెలబ్రిటీస్ హైప్ చూస్తే సాయి ధరమ్ తేజ్ వేసిన ఆ whistle, Prabhas, Prashanth Neel non stop chants అని చెప్పాలి. ఇక సుజిత్ డైరెక్షన్ ఒక త్రోల్ అని చెప్పాలి. రొటీన్ గ్యాంగ్స్టర్ డ్రామాని మాస్ పీస్ట్ గా క్రాఫ్ట్ చేశాడు. స్టైలిష్ యాక్షన్, సిల్క్ స్టోరీ OGకి సినిమాటిక్ ఎడ్జి ఇచ్చాడు. ప్లాట్ థిన్ అన్న వాళ్ళకు కూడా హుక్స్ తో చంపేశాడు. ఇంట్రో, ఇంటర్వెల్, హీరో ఎంట్రీ అన్ని highlight. Thaman score sonic storm, exclusive rampage mode ఇది. ఫైనల్ వరకు చూస్తే మూవీ వైబ్ మాత్రం యాక్షన్ సీన్స్, సాంగ్స్, మెయిన్ గా title card, Pawan Kalyan entry, theme stones మాత్రం హై వాల్యూని ప్రజెంట్ చేస్తాయి. మరి మీరు OG చూసారా? మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.